Hi friends, welcome back to Anu home tips. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి వీడియో అనమాట. అండ్ ట్రావెలింగ్ బ్లాగ్ కూడా ఉంది. హాఫ్ ఆఫ్ ఉంటుందన్నమాట. 3 days at a time ఒకే దాంట్లో కవర్ చేశాను. అండ్ మేము వెళ్తుంది కార్లో వెళ్తున్నాము. అండ్ వెళ్ళే దారిలో నాగార్జున సాగర్ డ్యామ్ కనిపించింది. సో అక్కడ మధ్యలో ఆగి ఒక చిన్న క్లిప్స్ లాగా దిగాము. అండ్ ఇది వచ్చేసి భోగి రోజు మా ముగ్గు అనమాట ఇది. అండ్ భోగి ఎర్లీ మార్నింగ్ 3:30కే లేసామండి మేము. అండ్ మీరు ఎట్లా ఎప్పుడు లేచారు, ఎప్పుడు భోగి పళ్ళు? అండ్ మా బాబుకి వచ్చేసి అప్పుడు నిద్రపోతున్నాడు, నిద్రలో లేచాడు, ఇంకేడుస్తూ ఉన్నాడు అనమాట. సో నేను అట్లనే కొంచెం ప్యాంపరింగ్ చేశాను. ఈ వీడియో ఈ ముగ్గు వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు ముగ్గు వచ్చేసి సంక్రాంతి పండుగ అనమాట.
పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చగా.
మా బాబుని ఇలా రెడీ చేశాను సంక్రాంతి రోజు. ఫోటో దిగురా అంటే ఇలా దిగాడు వాడు. అండ్ సంక్రాంతి వచ్చేసి మా భోగి పళ్ళు అనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట వాడికి భోగి పళ్ళు పోయించడం.
గోకులు పూచే గోగులు కాచే ఓలచ్చ గుమ్మడి గోగులు చిలికే వాడే.
సో ఐదుగురు ముత్తైదువుని పిలిచి వాడికి తాంబూలాలు అలా కొంచెం మాకు తెలిసిన పద్ధతిలో మేము ఇలా చేసుకున్నాము. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సంక్రాంతి రోజు పెద్దలకి పెట్టుకుంటారు కదా, మా మామయ్య గారికి పెట్టుకున్నాము. పెద్ద పండుగ రోజు మా బాబు లుక్ అనమాట ఇది. ఆ రోజు ఈవినింగ్ చిన్న టెంపుల్కి వెళ్ళాము, మా ఇంటి పక్కనే టెంపుల్. అండ్ ఇది వచ్చేసి కనుమ అనమాట. వాడిని కొంచెం తిట్టాను, సో అలా కూర్చున్నాడు కోపంగా. చిన్నగా ప్యాంపరింగ్ చేశా. Please like and share.